వెల్కమ్ టు సౌమిత్ మీడియా ప్రముఖ సినీ నటుడు పోసాని కృష్ణపురళిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసింది తెలుగు చిత్ర పరిశ్రమలో వర్గ విభేదాలు సృష్టించేలా అనుచిత వ్యాఖ్యలు చేశారనే ఫిర్యాదుపై అన్నమయ్య జిల్లా ఓబులవారి పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన కేసులో పోలీసులు ఆయనను బుధవారం హైదరాబాద్ అరెస్ట్ అరెస్టు చేశారు అనంతరం ఓబులవారి పల్లె తరలించారు హైదరాబాద్ రాయదుర్గం మై హోమ్ బూజా అపార్ట్మెంట్ ఆయన నివాసానికి వెళ్లిన ఓబులవారి పల్లె పోలీసులు పోసాని అదుపులోకి తీసుకున్నారు అయితే పోసానిపై పోలీసులు నాన్ వేలబుల్ సెక్షన్ల కింద కేసులు నమోదు చేసినట్లు తెలుస్తుంది ప్రస్తుతం పోలీసుల అదుపులో ఉన్న పోసానిని రాజంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించిన తర్వాత కోర్టులో శ్రీ అన్నమయ్య జిల్లా రాజంపేట కోర్టులో ప్రవేశపెట్టనున్నట్లు తెలుస్తుంది అయితే పోసానిపై మొత్తం పదకొండు కేసులు ఉన్నట్లు సమాచారం ఇందులో బిఎన్ఎస్ వన్ నైంటీ సిక్స్ త్రీ ఫైవ్ త్రీ టూ త్రిబుల్ వన్ రెడ్ విత్ త్రీ త్రీ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు